അന്നരയ്ക്ക് നമസ്കാരം రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం తొమ్మిదవ తేదీ శనివారం రోజున తులరాశి వారి అశుభ ఫలితాలను ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరక కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజార్ గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తుల వారు ఉన్నత పదవులను ఏర్పరచుకుంటారు అదేవిధంగా పట్టు వదులుకున్న పనులు పూర్తి చేస్తారు కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఆర్థికంగా అనుకూల కాలం చెప్పవచ్చు రాజయోగం సిద్ధిస్తుంది పెద్దల అనుగ్రహంతో మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగిన ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి సమయాన్ని వృధా చేయవద్దు ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు వారాంతంలో మేలు చేకూరుతుంది ధర్మసిద్ధి బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు శ్రమ తగ్గుతుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు మంచి చేయకపోతే చెడు ఎదురయ్యే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు మొహమాటాన్ని పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క స్వధర్మ మిమ్మల్ని కాపాడుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు గొప్ప ఫలితాలను సాధిస్తారు బుద్ధిబలం కాపాడుతుంది కీలక నిర్ణయాలను తీసుకుంటారు ఉద్యోగ విషయాలు అనుకూలిస్తాయి కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు మీ యొక్క ఆశయాలను వ్యాపారంలో లాభాలు ఏర్పడడం ఇంట్లో శుభ కార్యక్రమాలు ఆధ్యాత్మికంగా అభివృద్ధి ఏర్పడుతుంది కొత్త బాధ్యతలను విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద అణిగి మణిగి ప్రవర్తిస్తారు ధైర్య సహస్య లక్ష్మి అనే వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది వ్యాపారంలో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఆర్పడడం పట్టు తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు కుటుంబ సౌక్యం కలదు అవసరానికి ఆదుకునే వారు ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మాట విలువను కాపాడుకుంటారు మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు పెరిగిన విధంగా శుభకాలం అనేది చెప్పవచ్చు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు కీర్తిని కలిస్తారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగున అదేవిధంగా మీకు శ్రమ ఫలిస్తారు ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు స్వస్థాన ప్రాప్తి కలదు ఆర్థిక పరంగా మంచి కాలం అనే చెప్పవచ్చు విశేషమైనటువంటి ప్రయత్న బలంతో మీ యొక్క కళ నెరవేరుతుంది ఏది అనుకుంటే అది జరుగుతుంది కీలక వ్యవహారాలు ఓ కొలికి వస్తాయి ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భానుసారంగా ముందుకు సాగుతారు తోటి వారి సహాయ సహకారాలు అందిన ప్రారంభించబోయే పనుల్లో పట్టు పట్టుదలతో పనిచేస్తారు విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఆర్పడిన कार्य सिद्धि विशेषण का आर తోటి వారి సహకారంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందిన నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయవంతంగా పూర్తి చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు వ్యాపారం లాభసాటిగా సాగిన సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన భూ సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు ఏర్పడుతుంది కీలక వ్యవహారాలలో మీ యొక్క అంచనాలు నచ్చమవునం వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు లభిస్తుంది గృహమున వివాహ ప్రస్తావన వస్తుంది మీ యొక్క ఆలోచనలను ఆచరణలో పెడతారు బంధుమిత్రులతో శుభవార్తలను పంచుకుంటారు నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన వ్యాపారంలో ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలను తీసుకుని లాభపడతారు ఉద్యోగాలలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దౌర్భ బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలలో ఆటంకాలు తెలుగున నూతన పద్ధతులను అవలంబిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది ధన్యవాదాలు దములు